Hi hello నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎలా ఇలా మాట్లాడి చాలా రోజులు అయిపోయింది. మీ అందరితో నేను కొంచెం గ్యాప్ వస్తుంది వీడియోస్ అని ఇంతకుముందు మీకు చెప్పాను. నేను ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా మీ ఒపీనియన్ అడిగాను. అయితే ఒపీనియన్ అడిగిన తర్వాత నాకు ఒక ఇద్దరు ముగ్గురు సజెషన్ చేశారు, టైలరింగ్ బేస్ మీద మీరు ఇలా ఒక కోర్స్ లాగా మీరు టైలరింగ్ నేర్పించండి అని. నేను అనుకున్నది కూడా అదే అనమాట. కానీ ఎక్కువ మంది మెసేజ్ చేస్తే వాటి మీదే స్టిక్ ఆన్ అవుదాం అనుకున్నాను. కానీ ఎవరు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మాత్రమే మెసేజ్ చేశారు. ఆ వీడియో ఎక్కువ మంది చూడలేదు. సరే, అయినా సరే నేను అనుకున్న కంటెంట్ నేను కంటిన్యూ చెయ్యాలి అని అనుకుంటూ వీడియోస్ అయితే నేను చేయడానికి ప్రయత్నిస్తాను. కానీ మీకు లేట్ అవుతున్నాయి కారణం అని అంటే కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, అక్క పిల్లలు ఎటు వాళ్ళు అటు కాలేజెస్కి వెళ్ళారా, పాప వెళ్ళిందా అని కూడా మెసేజ్ చేశారు. Thank you అండి, మీరు మా ఫ్యామిలీని ఇలాగే గుర్తుంచుకొని అడుగుతూ ఉన్నందుకు చాలా thank you. ఇదిగోండి ఈరోజు ప్యాకింగ్ అవుతుందన్నమాట పాపకి. తనని పంపించేసేస్తే ఇక మన డ్యూటీ ఇంకా మళ్ళీ రొటీన్ స్టార్ట్ అవుతుంది. పిల్లలు వచ్చినప్పుడు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాం. వచ్చినప్పుడు ఈ ట్రిప్ అయితే నేను పిల్లలతో పాపం అస్సలు స్పెండ్ చేయలేదు. ఏదో టైంకి ఒక్కొక్క రోజు చేశానో లేదో అన్నట్లే పాపం టూ మంత్ అయిపోయింది. అలా హాలిడేస్ అయిపోయినాయి. చాలా కష్టపడింది ఇల్లంతా షిఫ్టింగ్కి తనే వర్క్ చేసింది. కొంచెం నేను బయట వర్క్స్ చూసుకుంటే తనే వంట చేసి చాలా హెల్ప్ చేసింది అనమాట. కానీ టైం అయితే ఇక వెళ్ళిపోయే టైం వచ్చింది. ఇక ఎవరి బాధ్యతలు వాళ్ళైతే స్టార్ట్ అవ్వాలి కదా. అంటే స్టడీ పర్పస్లో ఉన్న పిల్లల ఏజ్లో వాళ్ళు స్టడీ మీద వాళ్ళు వాళ్ళ వర్క్ వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళకన్నీ మనం అరేంజ్ చేసి మన వర్క్ మనం స్టార్ట్ అవ్వాలి. నేనైతే ఇక ఎప్పుడు రొటీన్ లాగే సున్నుండలు, హెల్తీ ఫుడ్ కొన్ని ప్రిపేర్ చేసి తనకైతే ఇంకా ప్యాకింగ్ అదిగోండి స్టార్ట్ చేసి తన వర్క్ అయితే తను చేసుకుంటూ ఉంటే నాకు ఇక మీతో ఒక అనౌన్స్మెంట్ చేసినట్లు ఉంటుందని వీడియో చేస్తున్నాను. ఏంటి అంటే నేను ఫిక్స్గా మీకు ఇక ఎప్పటి నుంచి అయితే నేను టైలరింగ్ క్లాసెస్ అయితే నేను స్టార్ట్ చేస్తాను. బట్ జీరో టు మీరు కంప్లీట్గా వర్క్ నేర్చుకునే వరకు వీడియోస్ పెట్టమంటారా అంటే అసలు సూదిలో దారం ఎక్కించి ఎమ్మింగ్ ఎలా చేయాలో తెలియని వాళ్ళు, బేసిక్ నుంచి టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళ నుంచి బేస్ చేసుకొని చెప్పమంటారా? లేదు అక్క అదంతా లెంతీ ప్రాసెస్, అలా కాకుండా ఓన్లీ ఇప్పుడు dress cuttings, only blouse cuttings మాత్రం వస్తే మాకు మేము స్టిచ్ చేసుకుంటాము అని ఆ విధంగా ఆలోచిస్తున్నారా అన్నది నాకు ఒక్క క్లారిటీ మీరు నాకు మెసేజ్ చేయండి. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు. నేను అనుకున్నాను మ్యాక్సిమం ఇల్లు మారిన తర్వాత ఫిఫ్టీ థౌజండ్కి దగ్గరలో ఉన్నారు మన సబ్స్క్రైబర్సు. మేబీ నేను క్లాసెస్ స్టార్ట్ చేసేటప్పటికి ఫిఫ్టీ థౌజండ్ కంప్లీట్ అవుతారేమో, ఫిఫ్టీ థౌజండ్ కంప్లీట్ అయ్యాక స్టార్ట్ చేస్తే ఒక మెమరీగా ఉంటుందేమో అనేసి నేను అనుకున్నాను. కానీ నేను వీడియోస్ పెట్టడం పెట్టకుండా ఉండడం వల్ల స్లో అయిపోయిందనమాట మన ఛానల్ అనేది. సబ్స్క్రైబర్స్ కూడా చాలా స్లోగా వెళ్తున్నారు, వ్యూస్ స్లోగానే, అసలు గ్రోత్ అనేది లేదు. ఎందుకనంటే నా మిస్టేకే అనమాట. నేను వీడియోస్ పెడితేనే కదా చూస్తారు, వీడియోసే పెట్టట్లేదు. కారణం ఏంటనేది చెప్పాను, కానీ ఇప్పటి నుంచి మీకు చెప్తున్నాను ఎలా పెట్టమంటారనేది ఒక క్లారిటీ ఇవ్వండి. బేసిక్ నుంచి మీకు కావాలా, లేకపోతే డ్రెస్ కటింగ్స్, తర్వాత బ్లౌజ్ కటింగ్స్, బ్లౌజ్ కటింగ్స్ కూడా సైజెస్ వారీగా అలా స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతూ ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. తప్పకుండా మీరు ఎలాంటి వీడియోస్ అంటే బిగినర్ దగ్గర కావాలా అలా కావాలన్నది తప్పకుండా మీరు నాకు మెన్షన్ చేయండి. ఓకే, ఇక అలాగే మన ఛానల్ ఫాలో అవుతున్న వారు ఇంకేమన్నా సజెషన్ కావాలన్నా కూడా తప్పకుండా సజెస్ట్ చేయండి. అలాగే నేను స్టిచ్చింగ్ వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయి, ఇకపై వేరే వీడియోస్ రావు అని అనగానే ఇద్దరు ముగ్గురు మెసేజ్ చేస్తారు, అక్క ప్లీజ్ మీరు బ్లాగ్స్ కూడా పెట్టండి, మీరు ఏ వీడియో పెట్టినా చూడడానికి మేము రెడీగా ఉన్నాము, చూడాలనుకుంటున్నాము, మీ లైఫ్ స్టైలే మాకు మోటివేషనల్గా ఉంటుంది, మోటివేషనల్ వీడియోస్ చేయండి అని. నేను మోటివేషనల్ వీడియోస్ ఆగుతాయని చెప్పలేదండి. నేనేం ఏం చెప్పాను అని అంటే ఓన్లీ టైలరింగ్ బేస్ మీదే, అంటే అసలు స్టిచ్చింగ్ గురించి ఏ టు జెడ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, కుట్టాలనిపించకపోయినా సరే, లేకపోతే మీకు ఏదైనా ప్రాబ్లంగా అనిపించి, మనకి ఒక్కొక్కసారి అది సహజం కదా, మెంటల్ స్ట్రెస్గా ఉంటాము. మెంటల్ స్ట్రెస్గా ఉన్నప్పుడు స్టిచ్చింగ్ చే చేయాలి అని అని కొంతమందికి అనిపించదు, కొంతమందికి స్టిచ్చింగ్లోనే రిలీఫ్ అవుతారు. నేనే ఉన్నాను ఎగ్జాంపుల్. ఇదిగోండి ఇప్పుడు కూడా ఇంత వర్క్ జరుగుతూ ఇక తనకి ప్యాకింగ్ చేస్తూ కూడా అట్లీస్ట్ ఏదో ఒక చిన్న ఒక టాప్ అన్నా ఒక బ్లౌజ్ అన్నా నాకంటూ ఒక రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. ఆ టైం ఒక వన్ అవర్ అన్నా నేను స్పెండ్ చేసి ఏదో ఒకటి స్టిచ్ చేసుకుంటాను, ఎంత బిజీగా ఉన్నా కానీ అది నాకు ఇష్టం అలాగా. కానీ ప్రాపర్గా ఒక ప్రొఫెషనల్గా కంటిన్యూగా చేయాలి అని అంటే కొన్ని బాధ్యతలు మధ్యలో బ్రేక్లు అవుతూ ఉండడం వల్ల కస్టమర్స్కి నో చెప్పాల్సి వస్తుంది అన్న ఒక గిల్టీ ఫీలింగు ప్రతి క్షణం అనిపిస్తూనే ఉంటుంది. ఒక మార్నింగ్ నుంచి మనం నైట్ వర్క్ ఎంత బిజీ వర్క్ చేసినా కూడా ఒక టైలర్గా నైట్ టైం పడుకునేటప్పుడు ఏమనిపిస్తుందంటే పలానా కస్టమర్కి ఇవ్వలేకపోతున్నాము, రేపు ఇస్తాము అని డిలే చేస్తున్నాం, రేపు అదే ఏదో ఒక పని పడుతుంది, ఆ పని మీద బయటికి వెళ్ళాల్సి వచ్చు సంథింగ్, దానివల్ల రేపు పోస్ట్ పోనే అలా రేపు రేపు అని చెప్పాల్సి వస్తుంది అనేసి ప్రతిరోజు గిల్టీగా అనిపిస్తుంది. ఎప్పుడు ఒక వన్ మంత్ టూ మంత్ మనకి అర్జెంట్ పని ఉండి మనకి పెండింగ్ పెట్టినప్పుడు. కానీ అంత స్ట్రెస్ కూడా రిలీఫ్ అవ్వాలంటే మిషన్ పెట్టే సిచ్యువేషన్ లేకపోయినా సైడ్ ఒక రూమ్లో సైడ్ కూర్చొని అయినా సరే ఒక్క టాప్ అన్నా స్టిచ్ చేయాలి. ఆ ఒక్కరోసేపు నాతో నేను నాకు స్పెండ్ చేసిన స్పెండ్ చేస్తున్నా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు కూడా కూర్చున్నాను నేను. ఇది యాక్చువల్లీ పాపకి రెడీమేడ్ డ్రెస్ గిఫ్ట్ వచ్చిందనమాట. తను లైనింగ్ లేకపోతే అస్సలు వేసుకోదు. ఇక దానికి నేను మొత్తం ఉప్ప తీసేసి లైనింగ్ వేసి ఇది ఒక టాప్ సెట్ చేసేస్తే వెళ్ళిపోతుంది అనేసి అట్లీస్ట్ అని కూర్చున్నాను ఇప్పుడే ఆఫ్టర్నూను. కానీ ఎందుకు అనిపించింది, మీరందరూ కూడా అసలు మా ఒక వీడియో స్టార్ట్ చేసి ఇంతకుముందు నేను ప్రతిరోజు కూడా మిమ్మల్ని పలకరిస్తూ ఒక వీడియో చేస్తుంటే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, అక్క మేము మిస్ అవుతున్నాం, ప్లీజ్ ఒక షార్ట్ వీడియో అన్నా పెట్టండి అని. కానీ నిజంగా చెప్తున్నానండి, ఇప్పుడు ట్రైప్యాడ్ కూడా లేదు నా దగ్గర. ట్రైప్యాడ్ కూడా కనిపించలేదన్నమాట. అంటే ఉంది, అన్ని ఐటమ్స్ కూడా జాగ్రత్తగా ప్యాక్ చేసాం, ఒక్కటి కూడా మిస్ అవ్వలేదు. కాకపోతే దాన్ని సెట్ చేయాలి కదా, ఎక్కడివి అక్కడ చిన్నగా అవి సెట్ చేయడానికి ట్రైప్యాడ్ కూడా లేదు. ఇప్పుడు నేనైతే ఛార్జర్కి పెట్టి మొబైల్ సపోర్ట్ తోటి నేను మొబైల్ తోటి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ రేపటి నుంచి వస్తాయిలేండి. ఇక నేను ఈవినింగ్ అంతా సెట్ చేసుకుంటాను వీడియోస్ షూట్ చేయడం కోసం ట్రైప్యాడ్ ఇక ఎట్లా ఏంటి అన్నది. కానీ మీ నుంచి అదే అడుగుతున్నాను, తప్పకుండా ఎలాంటి వీడియోస్ టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తాను తప్పకుండా. కానీ మీరు బేసిక్ నుంచి కావాలా లేకపోతే డ్రెస్సులు బ్లౌజులు కాడి నుంచి కావాలా అన్నది మాత్రం చెప్పండి. మనల్ని మనము తెలుసుకోవడానికైతే మనకంటూ కొంత టైం అనేది మనకి కావాలి. ఆ టైం ఏంటి అని అన్నది నాకు ఈ టైలరింగ్ అనమాట. ఆ టైలరింగ్ టైంలో నేను సింగిల్గా ఉంటాను. ఏంటో నాతో ఒక ఫ్రెండ్ ఉంటూ నా వర్క్ చేసుకోవడానికి ప్లస్ ఇన్కమ్ ప్లస్ అలాగే ఒక రిలీఫ్ అన్నది నాకు అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ అలాగే ఎక్కువ పర్సెంట్ తన వర్క్ని ఇష్టపడతారు. కానీ మనకు ఒక్కొక్క సిచ్యువేషన్లో హార్డ్ అయినప్పుడు, లేకపోతే మనం ఆ టైంకి ఇవ్వలేక ఒక సిచ్యువేషన్ ఉంటుంది కదా, మనం రేపే మనం ఏదన్నా అర్జెంట్ పని ఉంది మనకి, అది కంపల్సరీగా అది మనమే చేయాలి. అలాంటప్పుడు అర్జెంట్ బ్లౌజ్ తీసుకొస్తే మనం స్టిచ్ చేయలేనప్పుడు అప్పుడు అనిపిస్తుంది అనమాట, ఇది ఎందుకు నేర్చుకున్నాము అని. కానీ అసలు ఎన్నో బాధలు, ఎన్నో మెంటల్ టెన్షన్లు అన్నీ కూడా ఒక వర్క్లోనే మనం వెతుక్కోవచ్చు. అది నేను ఎప్పుడూ చెప్తూ ఉండే మాటే. కానీ నేను మిస్ అయిన టైము నాకు ఎంత వర్క్ చేసినా ఎన్ని అరేంజ్ చేసినా కానీ నేను టూ మంత్ నుంచి స్టిచ్చింగ్ తగ్గించాక నాకైతే చాలా లోన్లీగా అదొకలాగా అనిపిస్తుంది అనమాట మిషన్ దగ్గరకు వచ్చేసరికి. అది ఎంతో ఇంపార్టెంట్ విషయం, మీరు ఇంపో ఇంపార్టెంట్ అయిన పనులు అయినా సరే ఏదో మిస్ చేశాను నేను, ఏదో మిస్ చేశాను అన్న ఫీలే నాకు అనిపిస్తుంది అనమాట. మీలో కూడా ఇలాగే అనుకుంటున్నారా టైలర్స్? మన ఛానల్ చూసే వాళ్ళలో టైలర్స్ ఉన్నారు, నేర్చుకునే వాళ్ళు ఉన్నారనమాట. ఓకే, ఇక మంచి మంచి కంటెంట్ తోటైతే వీడియోస్ వస్తాయి. ఇది ఒక్కటి మాత్రం మీరు నాకు చెప్పండి, నేను దాన్ని బట్టి వీడియోస్ ప్లాన్ చేస్తాను. ఓకే, ఎక్కువ రోజులే గ్యాప్ తీసుకున్నాను. ఇక ఇకపై వీడియోస్ తప్పకుండా క్లారిటీ తోటి మీకు నేను వీడియోస్ అనేది షేర్ చేస్తాను. మీకు అర్థమవుతుంది, నేను ఈ టూ మంత్ వీడియోస్ తగ్గిస్తే మాట్లాడుతుంటే కూడా అంత క్లారిటీగా కాకుండా తడబడి పడుతుంది అనమాట. టైం పడుతుంది మళ్ళీ నేను లైన్లోకి వచ్చేదానికి.
ఓకే, ఇక నేను పాప అయితే ఈరోజు పంపించేసి ఇవన్నీ అరేంజ్ చేసేసి పంపించేసి ఇక రేపటి నుంచి రెగ్యులర్ రొటీన్లోకి అయితే నేను స్టార్ట్ అవుతాను. అట్లీస్ట్ ఒక వన్ వీక్ పడుతుంది నాకు సెట్ అవ్వడానికి. ఎందుకు అని అంటే నేను స్టిచ్చింగ్ చేస్తూనే వర్క్స్ చూసుకోవాలి, కొన్ని కొన్ని పెండింగ్. అలాగే అమ్మ అత్తయ్య వచ్చారు, ఇక వాళ్ళకు కూడా కొంచెం హాస్పిటల్కి చూపించి చిన్న చిన్న పనులు ఉన్నాయన్నమాట, చూడాలి మా సార్ కానీ నేను కానీ అలా అడ్జస్ట్ చేస్తూ. కానీ ఒక వన్ వీక్ అయితే లైన్లో పడుతుంది. కానీ వన్ వీక్ అయిన తర్వాత ఇక ఎక్కువ వర్క్ చేయగలనేమో అని అనుకుంటున్నాను. ఓకే, ఇదండి ఇవాళ వీడియో. మీకు మంచి వీడియోస్ రావడం కోసం నేను తప్పకుండా ప్రయత్నిస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ చూసి నేను కరెక్ట్గా మీకు చెప్పగలను, నేను మీకు ఆ చెప్పే విధానం మీకు నచ్చుతుంది, మీరు నేర్చుకోగలరన్న కాన్ఫిడెంట్గా అనిపిస్తుందంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేసి టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye అండి.